Praise lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. యెహోవా ఆత్మ అనేటటువంటి టాపిక్ మనం మాట్లాడుతూ ఉన్నాం. ఈ వాక్యము మీరు వింటూ ఉండగా, వాక్య ప్రకారం జీవిస్తూ ఉండగా, వింటూ ఉండగానే బలమైన ఆత్మచేత మీరు నింపబడతారు. మునుపటి కంటే అధికమైన ఆత్మతో మీరు నడిపించబడతారు, ఆత్మలో మీరు ఎదుగుతారు అని దేవుని వాక్యాన్ని బట్టి, దేవునిని బట్టి నేను చెప్తూ ఉన్నాను. న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉంది. యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను గనుక అతడు ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతి అయి యుద్ధమునకు బయలుదేరగా. చూడండి, ఇక్కడ ఓత్నీయేలును గూర్చి వ్రాయబడి ఉంది. ఓత్నీయేలు కాలేబు తమ్ముడైనటువంటి కనజు యొక్క కుమారుడు. యెహోవా ఆత్మ బలముగా అతని మీదికి వచ్చిందంట. ఈ వాక్యం వింటున్న మీ మీదికి యెహోవా అగ్ని అభిషేకము బలముగా ఈ సమయంలో నిన్ను తాకబోతూ ఉంది. మునుపు నువ్వు బలమైన దేవుని అభిషేకాన్ని పొందుకుని ఉండవచ్చు, కానీ ఈరోజు మరలా నిన్ను దేవుడు తాకాలని, తన ఆత్మతో తాకాలని, దేవుడు బలముగా నీ మీదికి రావాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఓత్నీయేలు మీదికి దేవుని ఆత్మ బలముగా వచ్చినప్పుడు అతడంట న్యాయాధిపతి అయ్యాడంట. దేవుని అభిషేకం మనలోనికి వచ్చినప్పుడు మనం సేవకులుగా, సాక్షులుగా, న్యాయాధిపతులుగా, ప్రవక్తలుగా, పరిచారకులుగా, దేవుని స్తుతించే వారముగా, దేవుని కీర్తించే వాళ్ళముగా మారిపోతాం. అవసరమైతే దేవుని కొరకు మన ప్రాణాలను అర్పించే వారముగా కూడా మారిపోతాం. ఇక్కడ ఓత్నీయేలు దేవుని ఆత్మ ఓత్నీయేలు మీదికి వచ్చినప్పుడు అతను న్యాయాధిపతి అయ్యాడు. రెండవ విషయం ఏమిటంటే యుద్ధమునకు బయలుదేరాడు. దేవుని ఆత్మ నీ మీదికి ఎందుకు వస్తుందంటే నువ్వు యుద్ధం చేయాల్సిన ఒకటి ఉంది. నువ్వు చేయాల్సిన యుద్ధం ఏంటంటే పరిస్థితులతోనూ, రోగాలతోనూ, సైతాను శక్తులతోనూ, అప్పులతోనూ యుద్ధం చేయడానికి, ప్రార్థన చేయడానికి, పోరాడటానికి, వాటిని గెలవటానికి దేవుని ఆత్మ ఈ సమయంలో నీ మీదికి బలముగా దిగి వస్తుంది. ఓత్నీయేలు మీదికి దిగి వచ్చినట్లుగా అతని మీదికి ఆత్మ దిగి వచ్చినప్పుడంట అతను కూష నిష్రతాయిము, అరమ్న హరాయిము రాజులను జయించేడంట.
నీవు కూడా దేవుని అభిషేకం బలముగా నీ మీది ఈ సమయంలో వచ్చుచున్నందున నీవు కొంతమందిని జయించబోతూ ఉన్నావు, కొన్ని పరిస్థితులను జయించబోతూ ఉన్నావు. కొన్ని ఎగ్జామ్స్లో ఫెయిల్ అవుతున్నావు కదా, కానీ రాబోయే కాలంలో నువ్వు ఆ ఎగ్జామ్స్లో విజయం సాధించబోతూ ఉన్నావు. కొన్ని పరిస్థితుల్లో ఓడిపోతున్నావు కదా, నువ్వు విజయం సాధించబోతూ ఉన్నావు. సాతాను చేత ఇప్పటి వరకు నువ్వు పీడింపబడి ఉండవచ్చు, కానీ ఇప్పుడు నువ్వు జయించబోతూ ఉన్నావు. అసలు ఎందుకు ఒత్నీయేలు వారితో యుద్ధం చేశాడు, ఎందుకు దేవుని ఆత్మ ఒత్నీయేలు మీదికి వచ్చింది అనే విషయం మనము లోతుగా అర్థం చేసుకోవాలంటే, ఇస్రాయేలీలు ఉన్నారు కదా, ఇస్రాయేలీ ఏలీయులను ఐగుప్తు నుండి కనాను దేశానికి దేవుడు నడిపించేటప్పుడు కనానులో ఉన్న ఏడు జాతుల వారిని వారు యుద్ధం చేసుకుంటూ దేవుడు వారి ద్వారా వారిని వెళ్ళగొట్టాడు. వెళ్ళగొట్టాడు కానీ కొంతమందిని ఉంచాడు. వారిలో ఎవరిని ఉంచాడంటే కనానీయులను, సీదోనీయులను, హివ్వీయులను, ఫిలిస్తీయుల ఐదు ఐదుగురు సర్దారులను ఉండనిచ్చారు. దేవుడు పూర్తిగా వెళ్ళగొట్టలేదు అందరినీ, శత్రువులను, కొంతమందిని ఉండనిచ్చాడు. అయితే ఈ ఇశ్రాయేలీయులు ఎవరంటే, మోషే కాలంలో ఉన్న ఇస్రాయేలీయులందరూ మరణించిన తర్వాత వారి పిల్లలు పుడతారు కదా, వారు ఆ పాత తరం ఇశ్రాయేలీయులకు యుద్ధాలు తెలుసు, పాత తరం ఇశ్రాయేలీయులకు దేవుని వాక్యాలు తెలుసు. ఇది కొత్త తరం. ఎందుకు దేవుడు వీరిని ఉండనిచ్చాడంటే, ఇక్కడ న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయం ఒకటో వచనంలో ఉంది, దేవుడు వారిని శోధించాలనుకున్నాడు. దేవుడు తనను నమ్మిన వారిని ఖచ్చితంగా పరిశోధిస్తాడు, పరిశీలిస్తాడు, పరీక్షిస్తాడు. దేవుడు ఇక్కడ కొత్త తరాన్ని, ఇశ్రాయేలీల పిల్లలైనటువంటి క్రొత్త తరాన్ని దేవుడు శోధించాలని వీరిని ఉండనిచ్చాడు, శత్రువులను. అంతేకాకుండా రెండవ విషయం ఏమిటంటే, యుద్ధం చేయడం, యుద్ధాలు ఇంత ఇంతకు ముందు ఎన్నడూ చూడని తరానికి యుద్ధం ఎలా ఉంటుందో మరి యుద్ధం చేయడం నేర్పించడానికి ఆ శత్రువులను ఉండనిస్తాడు. మొట్టమొదటి విషయం ఏంటి? శోధిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు. మొట్టమొదటి విషయం ఏమిటి? యుద్ధం చేయడం వీరికి తెలీదు, యుద్ధాలు ఎప్పుడు చూడలేదు. కాబట్టి ఇస్రాయేలీలు కనానులో యుద్ధం చేసి వారిని జయించి ఆ ప్రాంతాన్ని స్వాధీనంలోనికి తీసుకోవాలి. దేవుని పిల్లలు దేవుని పిల్లలు కాని వారి శత్రువులను జయించాలి. మనం కూడా కొన్ని శక్తులను, మంత్రాలను, దురాత్మ శక్తులను, పరిస్థితులను దేవుడు ఎందుకు ఉండనిచ్చాడో తెలుసా? నీ దగ్గర కొన్ని కొన్ని వెళ్ళగొట్టాడు, కొన్ని ఉండనిచ్చాడు. ఎందుకు ఉండనిచ్చాడు తెలుసా? జయించడానికి, నీ ద్వారా జయించడానికి, నిన్ను పరీక్షించడానికి.
ఇక్కడ కూడా ఏమని రాయబడి ఉందంటే, రెండవ విషయం ఏమని రాయబడి ఉందంటే, మోషే ద్వారా ఇచ్చిన ఆజ్ఞలను, నిబంధనను వారు పాటిస్తారో, దేవుని వాక్యాన్ని, దేవుని మాట వింటారో వినరు అని పరీక్షించడానికి శత్రువులను ఉండనిచ్చాడంట. మొట్టమొదటి విషయం ఏంటి? యుద్ధం చేయడం తెలియని వారికి యుద్ధం చేయడం నేర్పించడానికి శత్రువులను ఉండనిచ్చాడు కొంతమందిని. రెండవ విషయం ఏమిటంటే, మోషే ద్వారా ఇచ్చిన నిబంధనను, ఆజ్ఞలను, వాక్యమును పాటిస్తారో పాటించరో అని పరీక్షించడానికి దేవుడు శత్రువులను ఉండనిచ్చాడంట. ఉండనిచ్చినప్పుడు ఇశ్రాయేలీల ఈ క్రొత్త తరం ఏం చేసిందో తెలుసా? యోబుసీలతో, హివీలతో, ఎబుసీలతో ఇశ్రాయేలీల కుమార్తెలకేమో యోబుసీల కుమారు కుమారులకు ఇచ్చారు. ఇశ్రాయేలీల కుమారులకేమో హివ్వీలు, యోబుసీలు, పెరిజ్జీల పిల్లల్ని తెచ్చుకొని వివాహం చేసుకున్నారు. మొదటి పాపం. రెండవ పాపం ఏమిటంటే, వీరు రెండవ పాపం ఏం చేశారంటే, దేవుడైన యెహోవాను మర్చిపోయారు వీళ్ళు. మర్చిపోయిన తర్వాత బయలు దేవతలను, దేవతా స్తంభములను పూజించారు. దేవుని విడిచిపెట్టి దేవుని మరిచిన వారుగా మారిపోయారు. ఆ ఎగ్జామ్లో, ఆ టెస్ట్లో వీరు ఫెయిల్ అయిపోయారు. ఆ పరీక్షలో నిలబడలేకపోయారు. వీరి వివాహాలు ఇస్రాయేలీలు ఇస్రాయేలీలతోనే చేసుకోవాలని ఉంది కదా, కానీ వీరు యోబుసీలతో, ఎబు ఎబుసీలతో, హివ్వీలతో వివాహాలు చేసుకున్నారు. ఎందుకు వారితో వివాహం చేసుకోకూడదంటే, వారు దేవుని జనాంగము కాదు, వారు పాపులు, ద్రోహులు, మూర్ఖులు, సృష్టిని ఆరాధించేవారు, వారు దేవుణ్ణి తయారు చేసుకొని ఆరాధించేవారు. వారితో వీరు వియ్యమందకూడదు. రెండవది, వీరు పాపము చేశారు. దేవుని కాని దానికి రూపించుకొని ఇస్రాయేలీలు కూడా మరి బయలును ఆర స్త బయలును దేవతా స్తంభములో నిలిపి పూజ చేస్తారు. కాబట్టి దేవుని పరీక్షలో, దేవుని శోధనలో ఇస్రాయేలీలు దొరికిపోయారు. అందుకు ఫలితం ఏంటో తెలుసా? ఎనిమిది సంవత్సరాలు ఇస్రాయేలీలు దాసులైపోయారు. ఎవరికి దాసులైపోయారో తెలుసా? అరమ్నహరాయిము, కూష నిష్రాతయిమునకు ఎనిమిది సంవత్సరాలు దాసులైపోయి చాలా శోధనల్లో, బాధల్లో పడిపోయారు. మన జీవితంలో కూడా ఇప్పుడు మనం చేస్తున్నట్టు, అనుభవిస్తున్నటువంటి ఈ పరిస్థితులకు ఎక్కడో మనం ఒక తప్పు నిర్ణయం తీసుకొని ఉంటాం. ఎక్కడో దేవుని మరిచిపోయి దేవునికి ఇష్టం కాని పాపము చేసి ఉంటాం. దేవుని ఆజ్ఞను ఎక్కడో మనం మీరి ఉంటాం. దేవుని చిత్తానుసారంగా వివాహం చేసుకొని చేసుకోలేదేమో, దేవుని చిత్తానుసారమైనటువంటి పనులు చేయలేదేమో, అందుకే ఇటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఎనిమిది సంవత్సరాలు వారు మొర్ర పెడుతూ రాగా ఒకరోజు దేవుడు విని కాలేబు తమ్ముడైన కనజు కుమారుడైన ఓత్నీయేలుకు దేవుడు ఆత్మతో బలంగా అతని మీద దిగి, ఆత్మగా అతని మీదికి వచ్చి కూష నిశ్రతయిమును అరం నహరయిమును జయించి ఇశ్రాయేలీలకు దేవుడు విడుదలిచ్చి క్షమాపణ ఇచ్చి కరుణించి వారి పట్ల జాలి చూపించి వారిని రక్షించుకున్నాడు. కాబట్టి దేవుని అభిషేకం వచ్చినప్పుడు ఏమొస్తుందో తెలుసా? నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఏమొస్తుందో తెలుసా? నీ కొరకు ఒక దూత వస్తాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ కొరకు ఎవరు వస్తారో తెలుసా? దేవుడు దిగుతాడు. దేవుని అభిషేకం దిగుతుంది. ఒక విడుదల అనేది కలుగుతుంది. దేవుడు నిన్ను కూడా పరీక్షిస్తాడు, నన్ను కూడా పరీక్షిస్తాడు. కొన్ని పరిస్థితులు ఇంకా మన జీవితంలో ఉండనిచ్చాడు. ఎందుకో తెలుసా? దేవుడు తన మాట చొప్పున మనం ఉంటామా, నిలబడతామా, నిలబడమా అని పరీక్షించాలనుకుంటున్నాడు. ఆ పరీక్షలో మనం నిలబడకపోతే చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. జాగ్రత్త. మనం దేవుని కొరకు నిలబడదాం, దేవుని వాక్యానుసారంగా జీవిద్దాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.